హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు మీకు ఇమ్యూన్ పవర్ను మరియు బాడీ స్ట్రెంగ్త్ను అమాంతం పెంచే మసాలా మిల్క్ను ఈ వీడియో ద్వారా తయారు చేసి చూపిస్తాను. దీన్ని మీరు రోజు త్రాగుతూ ఉన్నారంటే మీకు ఇమ్యూన్ పవర్ అనేది, అంటే రోగ నిరోధక శక్తి అనేది అమాంతం పెరుగుతుంది. మరియు మీ యొక్క బాడీ అనేది ఎంతో ఎనర్జెటిక్గా ఉంటూ మీకు ఎటువంటి రోగాలు రాకుండా మీ బాడీని కాపాడుతూ ఉంటుంది. ఈ మసాలా పాలను తయారు చేసుకోవడానికి ముందుగా మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో చూడండి, ఈ విధంగా మీరు పాలు మరిగించడానికి ఒక గిన్నెను తీసుకోండి. అందులో మీరు ఒక గ్లాసు పాలు మరియు అర గ్లాసు నీళ్లను పోయండి. తర్వాత మీరు ఒక చిటికెడు పసుపును అందులో వేసేసేయండి. ఇప్పుడు దీంట్లోకి మీరు చూస్తున్నారు కదా, ఇవి మిరియాలు. మిరియాలు మీరు ఒక 5-6 మిరియాలు తీసుకోండి. తీసుకొని వీటిని కచ్చపక్కగా రోట్లో వేసి దంచండి. ఈ విధంగా దంచి ఈ చూర్ణాన్ని, అంటే ఈ మిరియాల చూర్ణాన్ని కూడా అందులో వేసేసేయండి. సో ఇది చూస్తున్నారు కదా వ్యూవర్స్, ఇది కడి చక్కెర, పటిక బెల్లము. దీన్నే నవ్వుతూ అని కూడా పిలుస్తారు, తీయగా ఉంటుంది. సో దీన్ని కూడా మీరు ఒక స్పూన్ వరకు తీసుకోండి. స్పూన్ వరకు తీసుకొని దీన్ని కూడా కచ్చపక్కగా దంచేసి అందులో వేసేసేయండి. సో ఇది చూడండి, కాజు పలుకులు. 2 కాజు పలుకులను తీసుకొని వీటిని కూడా బాగా నూరండి. మెత్తగా నూరి ఈ పాలలో వేసేసేయండి. ఇప్పుడు మీరు 2 బాదం పలుకులను కూడా తీసుకొని వీటిని కూడా బాగా నూరి ఈ పాలలో వేసేసేయండి. తర్వాత మీరు ఒక ఎండు ఖర్జూరాన్ని తీసుకోండి. ఎండు ఖర్జూరాన్ని కూడా తీసుకొని లోపలి గింజను పడేసి ఈ పైన ఏదైతే ఉంటుందో దీన్ని తీసుకొని దీన్ని కూడా బాగా మెత్తగా నూరి ఈ పాలలో వేయండి. ఇప్పుడు మీరు కాస్తంత అల్లం ముక్కను కూడా తీసుకోవాల్సి ఉంటుంది. అల్లాన్ని మీరు ఒక హాఫ్ ఇంచ్ వరకు తీసుకుంటే సరిపోతుంది. హాఫ్ ఇంచ్ వరకు తీసుకొని ఈ పైన పొట్టును తీసేసి కడిగి దీన్ని కూడా రోట్లో వేసి నూరి ఈ పాలలో వేసేసేయండి. ఇలా కలిపి పెట్టినటువంటి ఈ పాలను ఇప్పుడు బాగా మరిగించి దించి ఈ విధంగా ఒక గ్లాస్లో వడపోయండి. సో మీ యొక్క హెల్దీ ఇమ్యూనిటీ పవర్ను పెంచేటటువంటి మసాలా పాలు రెడీ అయిపోయాయి. ఈ పాలను మీరు రోజులో ఒకసారి కానీ 2 సార్లు కూడా మీరు త్రాగవచ్చు. ఈ మసాలా పాలు తాగడానికి అద్భుతంగా ఉండడమే కాకుండా వీటిని తాగడం వల్ల మీకు శరీర దృఢత్వం అనేది కలుగుతుంది. అంటే మీ యొక్క బాడీ అనేది అద్భుతంగా తయారు కావడం అనేది జరుగుతుంది. బాడీలో అంటే శరీరంలో ఉన్నటువంటి అనేక రకాల రోగాలను కూడా తగ్గించడానికి ఈ యొక్క పాలు ఉపయోగపడతాయి. అంతేకాకుండా మీకు ఇమ్యూన్ బూస్టర్గా కూడా, అంటే మిమ్మల్ని ఒక శక్తివంతులుగా తయారు చేయడానికి కూడా ఈ పాలు అద్భుతంగా పనిచేస్తాయి. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you viewers.